ప్రధానమంత్రి ఆయా పథకాల కింద మంజూరైనటువంటి నిధుల గురించి ఒక్క నిమిషం మనం పునరాలోచించినట్లయితే, ప్రధానమంత్రి జన్మన్ పథకం క్రింద మంజూరైన రహదారులు మొత్తం 206. ఆ రహదారులతో అనుసంధానం కాబడుతున్న ఆవాసాల సంఖ్య 239. ఇక వేయబోయే రహదారుల మొత్తం పొడవు 612.272 కిలోమీటర్లు. ఈ ప్రధానమంత్రి జన్మన్ పథకం కింద మంజూరైనటువంటి ఈ రోడ్లకి అంచనా విలువ ఎంతంటే 555 కోట్ల 61 కోట్లు. తర్వాత మహాత్మా గాంధీ NRGS పథకం కింద మంజూరు కాబడినటువంటి రహదారులు 343. ఆ రోడ్లతో అనుసంధానించబడుతున్న ఆవాసాల సంఖ్య 367. ఈ ఆవాసాలను అనుసంధానించడానికి వేసే రోడ్ల పొడవు 407.63 కిలోమీటర్లు. ఆ రోడ్లను నిర్మించడానికి అయ్యే అంచనా విలువ, ఖర్చు విలువ 399.66 కోట్లు. ఇక రాష్ట్ర పంచాయతీరాజ్ రాష్ట్ర నిధులను క్రింద మంజూరు కాబడిన రహదారులు 9. వేయబోయే రహదారులతో అనుసంధానించబడుతున్న ఆవాసాల సంఖ్య 19. నిర్మించబోయే రహదారుల పొడవు 48.85 కిలోమీటర్లు. ఈ రహదారులు నిర్మించడానికి ఈ పంచాయతీరాజ్ రాష్ట్ర నిధుల కింద మంజూరైన రహదారులు నిర్మించడానికి అయ్యే అంచనా ఖర్చు విలువ 49.73 కోట్లు. కాబట్టి ఈ మొత్తం వెరసు మొత్తం చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వం గిరిజనాభివృద్ధి ధ్యేయంగా ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన AdaviThalliBaata కార్యక్రమంలో 615 గిరిజన ఆవాసాలను అనుసంధానం చేస్తూ 1005 కోట్ల వ్యయంతో 1069.20 కిలోమీటర్ల పొడవుగల రహదారుల నిర్మాణానికి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీయుతులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సువర్ణ హస్తాలతో శంకుస్థాపన చేయబోతున్నారు. ఈ శుభవేళ వారికి శుభం అభినందన వందన మందన చందారా.